హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పోచమ్మ గండి పోచమ్మ గండి అయితే వచ్చాం. పోచమ్మ గండి గోదావరి చూపిస్తాను, పోచమ్మ గండి గుడి అయ్యి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఏంటంటే మనం
పోచమ్మ గండి దగ్గర ఈ అవతల పక్కన పోచమ్మ గండి, అవతల పక్కన కనిపిస్తున్నాయి కదా మనకి
ఇదంతా కూడా ఫారెస్ట్. ఇది పాపికొండలో అయ్యి వెళ్ళడానికి లాంచీలు అన్నమాట. ఇక్కడ మీకు అవన్నీ చూపిస్తాను. మనం కనబడుతుంది కదా
బిల్డింగ్స్ అవన్నీ కూడా, అవన్నీ పూడిపల్లి అండి.
ఇది గోదావరి. అదేమో కొండ కనబడుతుంది కదా, కొండ పక్కన అవన్నీ
పూడిపల్లి
ఖాళీ చేయించారు కదా ఇప్పుడు, ఖాళీ చేయించిన ఇల్లు అన్నమాట అవి.
పూడిపల్లి అదంతా పూడిపల్లి అంతా కూడా మునిగిపోయిందండి మొత్తం అంతా కూడా. అవతల పక్క కనిపించేది అంతా కూడా అవన్నీ ఖాళీ చేశారన్నమాట బిల్డింగ్స్. మనం అయితే ఈ వీడియో అయిన తర్వాత మనం అలాగెళ్ళి ఆ పూడిపల్లి కూడా చూపిస్తాను మీకు, ఆ ఖాళీ అయిన గ్రామాలు అవన్నీ. పూడిపల్లి మీద అప్పుడు మనకు కనిపిస్తున్నాయి కదా అవతల, అవి మనకు కనిపించేదేమో పూడిపల్లి. ఆ
ఇదంతా మునిగిపోద్దండి వరద వస్తే మొత్తం. ఇదంతా కూడా మొత్తం గుడి అంతా పైకంతా మునిగిపోద్ది. ఇదంతా కూడా వరద ఏకంగా పైకి వెళ్ళిపోతుంది ఏకంగా కొండ వరకనే. పోలవరం డాము ఇప్పుడు పూర్తయితే పోచమ్మ గండి అనేది కనపడదు. మేము కూడా వరద వచ్చినప్పుడల్లా వస్తాను, కానీ పోచమ్మ గండి మునిగిపోయే ఉంటుంది ఇప్పుడు కూడా. లోపల దేవుణ్ణి చూద్దామంటే మునిగే ఉంటుంది. నేను పాత వీడియోలు తీసిన వీడియోలు కూడా ఉంటాయి, మునిగిపోయి ఉంటుంది. విగ్రహం చూడడానికి అయితే కనపడదు అనమాట. అందుకని ఇప్పుడైతే వచ్చాను. మన సబ్స్క్రైబర్లు అయితే ఏజెన్సీ చూపించమంటున్నారు. నేను ఏజెన్సీ అంతమంది వస్తూ ఉంటాను కదా. ఇప్పుడైతే మన గుడి అయితే చూపిస్తాను లోపల అయ్యిని. అది మన గండి గుడి అయితే తాళం అయితే వేసారండి. మనం చూడడానికి విగ్రహం చూడడానికి అయితే లేదు, లోపల తాళాలు వేసారు. మాతృశ్రీ గండి పోచమ్మ అమ్మవారు దేవస్థానం గొందూరు. ఇది గొందూరు అంటండి. తాళాలు వేసారు. ఇప్పుడైతే మనం తాళాలు అయితే తీద్దాం. తాళాలు తీయించి చూద్దాం. ఈ పోచమ్మ గండి చాలా బాగుంటదండి. ఇక్కడ నుంచే లాంచీలు ఇక్కడ పాపికొండలో భద్రాచలం అన్నీ కూడా ఇక్కడ నుంచి వెళ్ళొచ్చండి. పోచమ్మ గండి కాడ నుంచి మనం రాజమండ్రి నుంచి బయలుదేరినా ఇక్కడికైతే మన పోచమ్మ గండి అమ్మవారి పోచమ్మ అమ్మవారి ఆలయం గొందూరులో ఉంది కదా. ఇప్పుడు మన విగ్రహం లోపల విగ్రహం అయితే చూడొచ్చు మీరు. లోపల విగ్రహం అయితే చూపిస్తాను. దేవాదాయ శాఖ గండి పోచమ్మ అమ్మవారు దేవస్థానం, గొందూరు గ్రామ దేవ దేవిపట్నం మండలం, తూర్పుగోదావరి జిల్లా. భక్తులకు మనవి. శ్రీ అమ్మవారి సమర్పించు చీరలో రవికలు
లేని యెడల స్వీకరించబడవు.
సరిపడా పొడవుతో ఉండవలెను, లేని ఎడల స్వీకరించబడదు. ఇట్లు కార్యనిర్వహణాధికారి. కార్యనిర్వహణాధికారి గారు అయితే చెప్పడం జరిగింది. మనం చీరలు అవి కొంటాం కదా, చీరలు అవి కొన్నప్పుడు దేవుడికి సమర్పిస్తాం కదా, అవి పూర్తిగా ఉండాలి. సగం ముక్కలు అవి అయితే మాత్రం తీసుకోరండి. పూర్తిగా ఆ విగ్రహానికి సరిపడా మన పూర్తి చీరలు అయితే ఉండాలి, రవికులు చీరలు కూడా అయితే రాశారు. ఇదంతా గమనించాలి మీరు అందరూ కూడా.
ఫోటోలు తీయకండి, ఫోటోలు తీయకండి, బయటకు వచ్చి.
అయిపోయింది. చూసారు కదా విగ్రహం చాలా అరుదండి ఇది. పోచమ్మ గండి మొత్తం అంతా మునిగిపోద్ది వరదలు వస్తే. చూసారు కదా పోచమ్మ గండి విగ్రహాన్ని, చాలా అరుదండి అమ్మవారు, చాలా ఫేమస్ పోచమ్మ గండి. మీరైతే దేవుణ్ణి అయితే దర్శించుకోండి. చూసారు కదా విగ్రహాన్ని, అమ్మవారి విగ్రహాన్ని మనం అయితే కదా పోచమ్మ గండి విగ్రహాన్ని మనం అయితే బతిమాలితే తీసాడండి తమ్ముడు. తమ్ముడు అయితే తీసాడు. ఎక్కడమ్మా మీది ఎక్కడ?
రాజమండ్రి అండి.
రాజమండ్రా. ఇక్కడ ఎవరున్నారు?
అమ్మమ్మ వాళ్ళ ఊరండి.
అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇది. ఏ ఊరు ఇది? గొందూరా?
పోసమ్మ గండి.
పోచమ్మ గండి గొందూరు కదా, గొందూరు రాజమండ్రిలో నుంచా?
రాజమండ్రి.
ఓకే. నీ పేరు?
మన దీపిక.
మణి దీపిక.
దీపిక.
ఇప్పుడు మన గుడి కోసం ఏమైనా చెప్తావా? మన విగ్రహం అమ్మవారి కోసం.
ఇది ఇప్పుడు రీసెంట్గానే గోదావరి తీసిందండి. ఏడు నెలల వరకు అమ్మవారు నీటిలోనే ఉండిపోయారు, మునిగిపోయే ఉండిపోయారు.
మునిగిపోయే ఉన్నారు.
రీసెంట్గా తీసింది గోదావరి. అయితే అమ్మవారికి అభిషేకం అది చేద్దాం అనేసి ఇప్పుడు ఈ జనమంతా వచ్చారనమాట.
ఇప్పుడు అంటే ఇదే ఫస్టా అమ్మవారు నీరు తీసిన తర్వాత?
నీరు తీసిన తర్వాత ఇప్పుడు అమ్మవారి ఫేసు చూసారా లోపల?
చూశాను లోపల
అంటే మొత్తం ఫేస్ అంతా గోదావరిలో ఏడు నెలల వరకు ఏడు నెలలు మునిగిపోయి ఉండడం వల్ల మొత్తం ఫేస్ అంతా మారిపోయింది.
మునిగిపోయి ఉంది.
రీసెంట్గా ఈవో గారు, మన ఈవో గారు, ఈ గుడి ఈవో గారు పెయింట్లు అవి వేయించి ఇలా చేయించారు. ఇప్పుడు ఆవిడకి అభిషేకాలు అవి చేయించి శాంతించారనమాట అమ్మవారు.
ఇప్పుడే అంటే ఇప్పుడు రాజమండ్రి నుంచి అది వచ్చి చూడడానికి అయితే వచ్చావే.
చూడ అమ్మమ్మ వాళ్ళది ఈ ఊరే.
అమ్మమ్మ వాళ్ళ ఊరు కాబట్టి నీకు చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి విగ్రహం ఇప్పుడు ఈ ఏడు నెలలు మునిగిపోయింది కాబట్టి గోదావరి అంతా కూడా ఇప్పుడైతే తెరిచి ఉంది కాబట్టి ఇప్పుడు దేవుడిని దర్శించుకున్నాం వచ్చి.
అవును. అవును.
ఇప్పుడే తీసారు అయితే దేవుడిని ఏడు నెలల నుంచి కూడా, ఏడు నెలల నుంచి కూడా మునిగిపోయే ఉంది.
అవును. ఏడు నెలల నుంచి ఇప్పుడే మునిగిపోయి.
ఓకే అమ్మ, thank you. Pochamma Gandi ఏడు నెలల నుంచి అయితే మనం చెప్పాను కదా వరదలకైతే మునిగిపోతుందని, ఏడు నెలల నుంచి కూడా మునిగిపోయిందంటండి. మునిగిపోయి ఇప్పుడే తీసారంట. ఇప్పుడు మనం వచ్చాం కదా, ఇదే ఫస్ట్ దర్శనం అయితే ఇప్పుడే తీసారంట. మన ఇప్పుడు ఇట్లా గురువారం అన్నమాట, గురువారమే తీసారంట. ఇన్ని ఏడు నెలల నుంచి కూడా మూసిపోయి మునిగిపోయి ఉండడంతో ఓపెన్ అయితే చేయలేదు. ఈ రోజునే ఓపెన్ చేశారంట గుడి. మేము రావడం అని మా అదృష్టం అన్నమాట. గుడి చూడడానికి అయితే మాకు అదృష్టం ఉంది, అమ్మవారికి అందరికీ కూడా అదృష్టం ఉంది అమ్మవారిని చూడటం. నాకు అదృష్టం ఉంది, అలాగే నేను నా వల్ల మీకు మీరు అందరూ చూడడానికి అయితే అదృష్టం ఉంది. ఏడు నెలలు కూడా మునిగిపోయే ఉంది అమ్మవారు. ఇప్పుడే మనకి దర్శనాలకి అయితే అవుతాయి. ఆదివారం
ఈ సండే నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఆదివారం ఆదివారం కూడా దర్శనం జరుగుతుంది కదా ఇప్పుడు.
జరుగుతుందండి. ఆదివారం, మంగళవారం, గురువారం అలా జరుగుతుంది. అమ్మవారికి డైలీ మ్యాక్సిమం వస్తూనే ఉంటారు.
డైలీ జరుగుతుందా దర్శనం? డైలీ వస్తుండే. ఆదివారం మంగళవారం బాగా ఎక్కువ, అంటే కోళ్ళు అవి కోసుకుంటారు కదా, నైవేద్యాలు అవి చెల్లించుకుంటారు
ఎక్కువ కోసుకుంటారు. నైవేద్యాలు అవి అమ్మవారికి కోళ్ళు మేకలు బలిచ్చుకుంటూ ఉంటారు.
ఉంటారు. ఇప్పుడైతే ఇంకా ఆదివారం ఆదివారం మంగళవారం ప్రతిరోజు కూడా దర్శనం ఉంటుంది.
ఇంకా ప్రతిరోజు
ఆ టైం చెప్పరా, దర్శనం టైం చెప్పు ఒకసారి.
అంటే మార్నింగ్ మ్యాక్సిమం టెన్కి తీస్తారు. టెన్కి ఇంకా బేనే తీసేస్తారు, నైన్ అలా. సాయంత్రం మధ్యాహ్నం అమ్మవారికి ఒంటి గంట లోపు నైవేద్యం పెట్టి నాలుగు ఆ టైంకి మూసేస్తారు. అప్పుడు నాలుగు దాటాక గుడి తీస్తారనమాట.
నాలుగు దాటాక ఏ మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటలకమ్మా?
సాయంత్రం ఇంకా అమ్మవారు ఉంటారు. ఇంక తెల్లవారులు కొట్లో వాళ్ళు అనేసి వాళ్ళు గుడి కమిటీ వాళ్ళు ఉంటారు. మనకి సాయంత్రం దాటాక అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అంటే మ్యాక్సిమం వేరే ఊరు నుంచి వచ్చి నైట్ ఇక్కడే జర్నీ చేసి ఉండిపోతారు. సో వాళ్ళు పొద్దున్నే వెళ్ళిపోవాల్సి వస్తే నైట్ అమ్మవారి దర్శనం తప్పకుండా జరుగుతుంది.
నైట్ జరుగుతుంది. వచ్చిన వాళ్ళు కూడా నైట్ దర్శనం అయితే జరుగుతుంది.
జరుగుతుంది. మధ్యాహ్నం మనకి నైవేద్యం పెట్టినప్పుడు మాత్రమే గుడి క్లోజ్ చేసి ఉంటుంది.
గుడి మూస్తారు. తర్వాత ఇంకా ఇప్పుడు క్లో ఓపెన్లోనే ఉంటుంది.
తర్వాత ఇంకా ఓపెన్లోనే ఉంటుంది.
ఓకే అమ్మ, thank you అమ్మ, మంచి సమాచారం ఇచ్చావు. ఆవిడ మీ మీ అమ్మగారా?
మీరెవరమ్మా? మా అమ్మగారు, అమ్మమ్మ.
అమ్మమ్మనే ఆవిడ? అమ్మమ్మనే ఏమి మీ అమ్మగారా?
కాదు ఉండవమ్మ అంటున్నాడు, ఎవరో అనుకుంటున్నాడు. మా అమ్మ. రాజు. గండిలోనే ఉన్నాను.
కోతులు ఉన్నాయి కదా, కోతులు ఉన్నాయి కదా. ఇప్పుడు కోతులు అయితే మా భోజనం పార్సిల్ అయితే పట్టుకెళ్ళిపోయినాయి. మొత్తం మూడు పొట్లాలు మూడు పొట్లాలు కూడా పట్టుకెళ్ళిపోయినాయి. ఈ పొట్లాలు లాంచీలు చూసారా? లాంచీలు లాంచీలు ఇయే పాపికొండలో భద్రాచలం అన్నీ కూడా ఇక్కడ నుంచి వెళ్తాయండి. ఇక్కడ నుంచి ట్రిప్ ఉంటుంది. మనం రాజమండ్రి నుంచి అయితే పార్సిల్ తెచ్చుకున్నామండి. ఇక్కడ పోచమ్మ గండి అది దాటిన తర్వాత తిందామని. కానీ ఇక్కడ కోతులు అయితే లాగేసి మొత్తం అన్నం అయితే మూడు పార్సిళ్ళు కూడా పట్టిపోయినాయి. మాకైతే పోచమ్మ గండిలో ఇప్పుడు అమ్మవారిని ఈవేళ తీశారు కదా, నైవేద్యం అయ్యి చెల్లించారు. అమ్మవారికి నైవేద్యం చెల్లించింది ఆవిడ మాకైతే ఇచ్చారన్నమాట ప్రసాదం. అన్నం లాగేసినాయి అని మాకైతే ప్రసాదం అయితే ఇచ్చారు. ప్రసాదం అయితే చూపిస్తాను చూడండి. మేము కొనుక్కున్న పార్సిల్ అయితే వెజిటేరియనే, కానీ ఇక్కడ నాన్ వెజ్ అయితే వచ్చింది మనకి అనమాట. ఇది అమ్మవారికి చెల్లించిన నైవేద్యం అన్నమాట. అన్నం మనకైతే ఇచ్చారు. మా అక్కలకు గుర్తించిన వాళ్ళకైతే చాలా చాలా thanks. చికెన్తో వచ్చింది అన్నమాట. చికెన్తో మనకు పులిహార, చికెన్తో అన్నం, పులిహార కూడా నైవేద్యం పులిహార దేవుడిది అన్న ప్రసాదం అన్నమాట. మనకు ప్రసాదం అయితే అదృష్టం ఉంది. అమ్మవారికి పెట్టిన ప్రసాదం మనకు అదృష్టం ఉంది ఈవేళ. ఒక రకంగా అమ్మవారికి పెట్టిన ప్రసాదం అయితే మనకు అదృష్టం ఉంది ఈవేళ. ఏడు నెలల తర్వాత గుడి తీయటం, అమ్మవారికి నైవేద్యం చెల్లించడం, ఆ నైవేద్యం మళ్ళీ మనకు దొరకడం చాలా అదృష్టం కదా. ఇక్కడైతే నాకు చాలా మాకైతే చాలా అదృష్టం అండి. ఆ పార్సిల్ కోతులు తిన్నా మాకు అమ్మవారి ప్రసాదం అయితే దొరికింది. ఇక్కడ నుంచి ఆ ఈ పోచమ్మ గండి దగ్గర నుంచి భద్రాచలం, అలాగే పాపికొండలో పేరంటపల్లి వెళ్ళడానికి ఇక్కడ నుంచి టికెట్ ఎంత, బోట్లకి ఎలాగా, ఏ టైము అన్ని కూడా అడిగి తెలుసుకుందాం.
పేరంటపల్లి, పాపికొండలు పేరంటపల్లి.
ఇప్పుడైతే మనం అడిగి అన్ని కూడా ఇవ్వండి బోట్లు. బోట్ల కాడ నుంచి ఈ బోట్లు ఇక్కడ నుంచి అయితే ప్రయాణిస్తాయి. ఎలాగండి అలాగా ఎలాగా ఇక్కడ నుంచి టికెట్ ఎంత, అలాగే టైమింగ్ అన్ని కూడా చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పాపికొండల పర్యాటకులందరికీ నమస్కారం అండి. గండి పోచమ్మ temple అని బోటింగ్ పాయింట్ ఇక్కడ ఉందండి. తూర్పుగోదావరి అల్లూరి సీతారామ జిల్లా,
aluri seetaramaraju jilla కదా ఇది?
అల్లూరి సీతారామ జిల్లా అండి.
Okay okay thank you.
Rajahmundry railway station నుంచి, బస్ స్టాండ్ నుంచి, గోదావరి ఘాట్ పుసరాఘాట్ నుంచి పికప్ చేసుకుంటారండి. పికప్ పాయింట్ పుసరాఘాట్ అండి. రాజమండ్రి రైల్వే స్టేషన్ నుంచి కానీ కాంప్లెక్స్ నుంచి పుసరాఘాట్ రావాలి. అయితే బోటు వాళ్ళతో సంప్రదించుకొని ట్రాన్స్పోర్ట్ అది మాట్లాడుకొని పుసరాఘాట్ నుంచి రాజమండ్రి నుంచి గండిపోచమ్మ temple దాకా తీసుకొస్తారండి. అక్కడి నుంచి పేరంటపల్లి, భద్రాచలం కూడా ఏ ఎవరికి ఏ విధంగా ప్యాకేజీ కావాలంటే ఆ రకంగా మాట్లాడుకొని తీసుకెళ్ళడం జరుగుతుందండి. రాజమండ్రి నుంచి భద్రాచలం అనుకుంటే రెండు వేల రెండు వందలు అండి పర్సన్కి. పాపికొండలకి అయితే పన్నెండు వందల యాభై రూపాయలు అండి ట్రాన్స్పోర్ట్ విత్ ట్రాన్స్పోర్ట్. ట్రాన్స్పోర్ట్ లేకుండా అయితే బోటింగ్ పాయింట్కి వస్తే వెయ్యి రూపాయలు అండి.
ఎక్కడ నుంచి ఎంత?
ఇక్కడ నుంచి బోటింగ్ పాయింట్ నుంచి వెయ్యి రూపాయలు గండిపోచమ్మ పాపికొండ పాపికొండ భద్రాచలం అయితే రెండు వేలు అండి.
ఇక్కడ నుంచి వెయ్యి రూపాయలు పాపికొండలకి, పేరంటపల్లి పాపికొండలు చూపించారు. అలాగే మరి భద్రాచలం ఇక్కడ నుంచా? అక్కడ నుంచి అయితే రాజమండ్రి నుంచి అయితే రెండు వందలే తేడా అక్కడ నుంచి ఇక్కడికి.
రెండు వేల రెండు వందలు ట్రాన్స్పోర్ట్ తేడా వస్తుంది.
ట్రాన్స్పోర్ట్ తేడా వస్తుంది, ఓన్లీ ట్రాన్స్పోర్ట్. ఎక్కడ నుంచి ఎక్కింటారు రాజమండ్రి నుంచి అయితే?
రాజమండ్రి నుంచి బస్ స్టాండ్ నుంచి పుసరగడ్డ తీసుకెళ్తారు.
ట్రాన్స్పోర్ట్ తీసుకొస్తారు, తీసుకొచ్చి పాపికొండలు ఇక్కడ
పాపికొండలకి మా ట్రావెల్స్ తర్వాత మాట్లాడి పుసరగడ్డ తీసుకొస్తారండి.
ఏంటది పుష్కర ఘాట్ కాడ నుంచి
పుసరగడ్డ నుండి పికప్ చేసుకుంటారు మొత్తం టూరిస్టులు అందరినీ కూడా.
అక్కడ నుంచి లాంచీలో తీసుకొస్తారా లేకపోతే బస్సులో తీసుకొచ్చి పట్టిసీమ దగ్గర నుంచి ఎక్కింటారా?
బస్సులు బస్సు అండి, బస్సు కారు కానీ రెండిట్లో ఉంటాయి. పరిచయం లేదండి, ఇక్కడ నుంచే ఇక్కడ నుంచి లేదండి, కిందకి లేదండి, పైన
ఇక్కడ నుంచే అంటే పట్టిసీమ దాకా లేదు, ఇంకా ఇక్కడ నుంచే స్టార్టింగ్, ఇంకా కిందకి లేదు. అంటే పోలవరం ప్రాజెక్ట్ వల్ల ఇంకా కిందకైతే లేదు, ఓన్లీ ఇక్కడ నుంచే అవుతుంది. అక్కడ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అవుతుంది అక్కడ రెండు వందలు ఎక్స్ట్రా ఇక్కడ నుంచి.
ట్రాన్స్పోర్ట్ ఎక్స్ట్రా రెండు వందల యాభై రూపాయలు.
మాకు ఫోన్ నెంబర్ చెప్పు ఒకటి మన కస్టమర్లకి, మన subscriber.
Customer nine four nine one three one four nine double three four nine double three.
Nine four nine one three one four one four nine double three. ఇదైతే మన బోటింగ్కి కాంటాక్ట్ చేయొచ్చు ఈ నెంబర్తో.
Boating వాళ్ళ కాంటాక్ట్ చేయొచ్చండి. పాపికొండలు, భద్రాచలం, సిరివాకులు నైట్ స్టే ప్యాకేజీలు ఉన్నాయి.
నైట్ నైట్ స్టేజ్ ప్యాకేజీలు.
పాపికొండలు పాపికొండలో నైట్ స్టే ప్యాకేజీ ఉంటుంది.
పాప వన్ నైట్ స్టేజ్ ప్యాకేజ్ అయితే ఎంత?
పాపికొండలు పై హెడ్కి నాలుగు వేల ఐదు వందలు అండి.
నాలుగు వేల ఐదు వందలు అడ్డకి, అంటే రెండు రోజుల ప్యాకేజ్ అది.
ఈ రోజు ఉంటారు, రేపు మార్నింగ్ మళ్ళీ రేపు ఈవినింగ్ వస్తారండి.
మళ్ళీ రేపు ఈవినింగ్ వస్తారు.
ఈ రోజు వెళ్తారు, రేపు ఈవినింగ్ వస్తారు. టూ డేస్ ప్యాకేజ్ బోట్కి రూమ్కి అన్ని కలిపి పర్ హెడ్ నాలుగు వేల ఐదు వందలు అండి మనిషి.
అంటే ఇప్పుడు వెళ్ళి తీసుకెళ్తారు, అక్కడ మళ్ళీ పాపికొండల దగ్గర దింపేసి నాలుగు వేల ఐదు వందలు. Okay brother, okay number కరెక్టే కదా? okay, చూసారు కదా మన పాపికొండలో వెళ్ళడానికి రాజమండ్రి నుంచి ఉన్నాయి.
Nine four
రాజమండ్రి నుంచి బస్సులో తీసుకొచ్చి ఇక్కడ నుంచే స్టార్టింగ్ అండి. ఏనండి పోచమ్మ గండి దగ్గర నుంచే పాపికొండలైనా భద్రాచలమైనా పేరంటపల్లి, పేరంటపల్లి పాపికొండలో గ్యారంటీగా చూపించారు. అక్కడ నుంచి భద్రాచలం అయినా వెళ్ళాలంటే మాత్రం అక్కడ నుంచి ప్యాకేజీ అయితే ఎక్కువ ఉంటుంది. రెండు వేలు ప్యాకేజీ భద్రాచలానికి, భద్రాచలం రెండు వేలు కదా, రెండు వేలు ప్యాకేజీ. అదే స్టేజ్ ఉండాలంటే నైట్ ఐదు వేలు అయితే అవుతుందండి. మీరైతే ఫోన్ నెంబర్ ఇచ్చాను, మీరైతే కాంటాక్ట్ అయితే చేయొచ్చు. మీకు ఇంకో సదుపాయం ఏంటంటే గండిపోచమ్మ గుడికాడికి వచ్చేటప్పటికి క్యాటరింగ్ సిస్టమ్ అయితే ఇక్కడ ఉందండి. ఆ క్యాటరింగ్ సిస్టమ్ అయితే చూపిస్తాను. అంటే క్యాటరింగ్ సిస్టమ్ అంటే భోజనాలు వండేసి ఇస్తారా లేకపోతే క్యాటరింగ్ సిస్టమ్ అంటే ఇప్పుడు అక్కడ ఉన్నాయి కదా మా దగ్గర
అన్ని టూరిస్టులకి అండి. పాపికొండ వెళ్ళే బోట్ల వాళ్ళకి అందరికీ టూరిస్టులకి ఇక్కడి నుంచి వెళ్తాయి భోజనాలు.
భోజనాలు ఇక్కడ నుంచి వెళ్తాయి, ఎక్కడికైనా ఇక్కడ నుంచే పట్టుకెళ్తారా? మరి గండిపోచమ్మకి వచ్చిన వాళ్ళకి
వాళ్ళకి కూడా రెడీమేడ్ వాళ్ళు చేసేస్తుంటారు, ఆర్డర్లు ఇస్తుంటారు.
ఆర్డర్లు ఇస్తే ఇక్కడ నుంచి చేసిస్తారు. ఆ ఫోన్ నెంబర్ ఉందా నీకు?
ఐటమ్ బట్టి అదే నెంబర్ అండి, అది
అది ఇదే నెంబరా? అన్నిటికి ఇదే నెంబరు. ఆహా, ఇక్కడ నుంచి ఆర్డర్ ఎలా తీసుకుంటారా భోజనానికి?
పర్సన్ బట్టి ఉంటాయండి, ఐటమ్స్ని బట్టి ఉంటాయి.
ఒక పర్సన్కి ఎంత?
ఐటమ్ ప్లేట్కి ఎంత ఛార్జ్ చేస్తాం.
ఎంత అదే ఏమేమి ఉంటే చెప్పు అది ఒకసారి.
వన్ ఫిఫ్టీ కానీ chicken mutton chicken mutton fish prawns ఐటమ్ని బట్టి రేట్ ఉంటాయండి.
One fifty చెప్పు. Chicken chicken prawns mutton fish ఎంత?
plate మూడు వందలు plate మూడు వందల యాభై రూపాయల దాకా ఉంటాయండి. అవి అయితే ప్లేట్ మూడు వందల యాభై రూపాయల దాకా ఉంటుంది.
ప్లేట్ ప్లేట్ మూడు వందలు. ఎన్నో ఎన్ని చెయ్యాలి ఆర్డర్?
అది మినిమం ట్వంటీ నుంచి అయితే ఉంటాయండి.
ట్వంటీ నుంచి అయితే ప్లేట్ ప్లేట్ మూడు వందల యాభై రూపాయల? మూడు వందల మూడు వందలు అన్ని రకాలు అయితే.
మూడు వందల యాభై రూపాయలు అన్ని రకాలు అయితే. ఐటమ్ తక్కువ ఉంటే ఇంకా తక్కువ.
ఐటమ్ తక్కువ అనుకో ఎంత ఏమేమి వస్తారు? అది
నూ నూట యాభై అంటే chiken చేప అయితే.
chiken చేప నూట యాభై రూపాయలా? ఓకే, ఇది ఇదే పర్లేదు, ఇది బాగుంది. చూసారు కదా పోచమ్మ గండి దగ్గర ప్యాకేజ్ అయితే ఉందండి. ఇది భోజనాలు వండుకోకపోయినా వచ్చిన వాళ్ళకి ఇక్కడైతే ఆర్డర్ ఇస్తే ఫోన్ ముందుగా ఫోన్ చేసి చెప్పాలా? ముందుగా ఫోన్ చేసి చెప్తే ఇక్కడైతే ఆ భోజనాలు అయితే రెడీ చేస్తారండి. chiken మటన్ ఫిష్ ప్రాన్స్ అయితే మూడు వందల యాభై రూపాయలు అంటున్నారు. అదే ఫిష్ chiken అయితే నూట యాభై రూపాయలు అంటున్నారు. ఇదైతే గుర్తించండి, మీరు ఇక్కడికి వచ్చిన వండుకున్నా పర్లేదు, వండుకోకపోయినా ఇక్కడ భోజనం సదుపాయం అయితే ఉంది. ఇదైతే చూడొచ్చు.
ఇదిగో చూడు, ఈ క్యాటరింగ్ సిస్టమ్ అండి ఇదంతా కూడా. నీళ్ళ దగ్గర వంటలు అవన్నీ కూడా భోజనాలు. ఇక్కడికి వచ్చిన తర్వాత temple కి ఎదురుకొండగా ఈ క్యాటరింగ్ సిస్టమ్ అండి ఇదంతా కూడా. temple కి ఎదురుకొండగా ఆపోజిట్ అండి. మీకు temple చూపిస్తాను చూడండి. గుడి అండి, ఇదిగో క్యాటరింగ్. ఇతని పేరైతే రాజు. నీ పేరేంటన్నా?
రాజు అండి, ఇంకా రాజు అండి.
రాజు.
బోటింగ్ బోటు ఉంది మాకు, క్యాటరింగ్ ఉంది, రెండు ఉంది.
బోటు ఉంది, అలాగే క్యాటరింగ్ సిస్టమ్ అన్నీ కూడా ఉన్నాయి. ఓకే తమ్ముడు.
శ్రీ ఆదిత్య బోట్ అండి, Boat Shri Aditya.
Shri Aditya, Shri Aditya boat. Okay తమ్ముడు. తమ్ముగారి దగ్గర దగ్గర అయితే బోటింగ్ ఇదంతా కూడా షెడ్లు అండి. షెడ్లు అయితే ఇక్కడ రెంట్గా తీస్తారు. మనం ఇవన్నీ కూడా చూడొచ్చు. మన అవతల పక్కన కనపడేదంతా కూడా బంగారు బుల్లోడు సినిమా తీశారు కదా, ఆ ఏరియా చూశారు కదా.
పూడిపల్లి,
గండి పోచమ్మ దగ్గర అయితే అది మునిగిపోయింది, మొత్తం అంతా కూడా మునిగిపోయింది. అది మన బంగారు బిల్లుడు సినిమా తీశారు కదా, ఆ ఏరియా అంతా కూడా అది చూశారు కదా.
పూడిపల్లి
అదంతా కూడా నా అవతల ఏరియా. పోచమ్మ గండికి వెళ్ళి దారి మాట ఇది. నైట్ వండుకోవడానికి అయితే మనం ఇక్కడ నుంచి రైస్ అన్నీ కూడా తీసుకున్నామండి. పోచమ్మ గండి దగ్గర ఇవన్నీ కూడా దొరుకుతాయండి ఇక్కడ.
ఆ పూడిపల్లి నుంచి అలా లోపలికి వెళ్తే.